త్రిమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ధనుసు రాశి మూలా నక్షత్రం మరియు పూర్వాషాఢ నక్షత్రం మరియు ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క మొదటి పాదంలో పుట్టిన మీరు ధనుసు రాశి వారుగా పరిగణించబడుతున్నారు ఈ విశ్వావసునామ సంవత్సరం మీకు ఎలా జరగబోతుందంటే ఫస్ట్ మీకు అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది రిషిక నుంచి మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది కాస్త నోరు అదుపులో పెట్టుకోవాలి ధనుసు రాశిమిత్ర మీరు ముందు నోరు అదుపులో పెట్టుకోవాలి ఫస్ట్ ఈ సంవత్సర ప్రారంభ కానీ చాలా సంవత్సరం చాలా బాగుంటుంది తృతీయ శని కావున చాలా వరకు అనుకూలుడు రుణ విముక్తి భూగ్రహ సంపాదన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది సోబుద్ధితో యత్నించి కార్యక్రమాలను చక్క చ బాగుంటారు అన్నదమ్ముల యొక్క వర్గంలో గల పేచీలు పరిష్కరించబడుతుంది అర్ధాష్టమ శని అగడిచే విశేషించి శ్రమకారకుడుగా ఉంటున్నాడు కాలము అనేక సమస్యలు వచ్చే అవకాశాలున్నాయి ఎదుర్కొనే శక్తి ఉంటుంది జాగ్రత్త అవసరము కలత్రపీడ ఆస్తి ఇబ్బందులు శారీరక మానసిక శ్రమ స్వస్థన అని వాత బాధలు కలిగే అవకాశాలున్నాయి ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఏదైనా గాయం తగిలే అవకాశాలు మీ శరీరంలో ఎక్కువ శాతం ఉంది కాబట్టి జాగ్రత్త భార్య భర్తల మధ్య విభేదాలు మిశ్రమంగా ఉంటుంది కాస్త జాగ్రత్తగా మాట్లాడుకోవాలి చైత్ర వైశాఖమున్నందు సష్టమ గురు కార్తీక మార్గసులు అష్టమ గు గురువు శత్రుజ్ఞాతి బాధలు చోర రోగ బాధములు అధికమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి మిగిలిన సమయమంతా సప్తమ గురువు మిగిలిన అంతా ఆ ఒక్క సమయం తప్ప మిగతా సమయం అన్నిట్లోనూ ఏడవ స్థానంలో గురువు మీకు యోగాన్ని కలిగిస్తున్నాడు అందుకే గురు చూసిన కోటి లాభం శని భగవానుడు అర్ధాశ్రంలో ఉన్నా గురువు మీకు యోగం చేస్తున్నాడు కాబట్టి చాలా అద్భుతాలని అవకాశ ఆస్తి కొనుక్కునే అవకాశం ఉంది రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా బాగుంది స్పెక్యులేషన్ షేర్ మార్కెట్ వారికి ఇది చాలా బాగుందండి ఏదో కేసు ఎప్పటి నుంచో కోర్టు కేసు ఉన్నాయి సరే అవన్నీ తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి తృతీయ రాహువు భాగ్యకేతు ఒకటచే తలచిన కార్యాలను నెరవేరుతుంది మర్యాద హాని ఉన్న చోట మర్యాదలు వచ్చే అవకాశాలు బాగున్నాయి సంవత్సరమంతి కుజులు అనుకూలంగా లేడు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి ఇతరులతో మాట్లాడేటప్పుడు వాహనం నడిపేటప్పుడు లేదా ఏదైనా ఒక కలహం వచ్చినప్పుడు మీ నాలికను మీ నోరుని కంట్రోల్ పెట్టుకుంటే అన్నీ సెట్ అయిపోతుంది ఇంకా నక్షత్ర ప్రకారంగా తీసుకుంటే మూడో నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్థం వరకు తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘపూర్వం వరకు నైదన తారయందు శని సంవత్సర ఆరంభం నుండి కార్తీక బహుళం వరకు నైదన తారయందు రాహు సంచరిస్తున్నారు పూర్వాషాఢ నక్షత్రం వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు తిరిగి మాఘ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు శని ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు జన్మతారయందు కేతు సంచరిస్తున్నాడు ఉత్తరాషాఢ వారికి సంవత్సర ఆరంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతారయందు కేతు సంచరిస్తున్నాడు మొత్తం మీద ఈ సంవత్సరంలో సెవెంటీ థర్టీగా మీకు తీసుకోవచ్చు ఇక డెబ్బై శాతం అనుకూలం ముప్పై శాతం ప్రతికూలం ఉంది ఈ ప్రతికూలాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏమేమి ప్రయత్నాలు ఉన్నాయో అవన్నీ కూడా చేయండి ఇష్ట దైవ ప్రార్థన అవశ్యం ఏడు అనే ఒక సంఖ్య మీకు చాలా కలిసి వస్తుంది రెడ్ కలర్ అండ్ పింక్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది శివాలయానికి ఏదైనా మీ పక్కన ఉన్నటువంటి శివాలయము దక్షిణామూర్తి ప్రార్థన ఎక్కువ చేయండి పసుపు రంగుతో మాల పసుపు రంగు వస్త్రాన్ని స్వామివారికి ధరింపజేయండి తొమ్మిది అనే ఒక సంఖ్య గల చెప్పుని పేదవాళ్ళకి ఎవరికైనా దానంగా ఇవ్వండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో మీ నక్షత్రం రోజు పరిసర ప్రాంతాలు ఏదైనా ఒక దేవాలయంకి వెళ్ళి ఆ దీపాన్ని వెలిగించండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి శక్తివంతమైనటువంటి కరంగాళి మాలను ధరించడానికి ప్రయత్నం చేయండి మళ్ళీ చెప్తున్నాను ధనుసు రాశి విద్యార్థులారా మీరు అద్భుతమైనటువంటి విద్యను సాధించే ఒక మహా సంవత్సరంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఉండబోతుంది గెట్ రెడీ విజయోస్తు ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి మీరు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని సదా సర్వకాల సర్వావస్ మీ మీకోసం మీ క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోన తిరుపతిలో ఉంటుంది రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఒక్కసారి పుట్టినందుకు ఒక్కసారైనా అందులో అడుగు పెట్టండి అందులో ఇరవై ఏడు నక్షత్రాలను కూడా ప్రతిష్ట చేయబోతున్నాం త్వరలో మీరు వచ్చి దర్శనం చేసుకోండి మీ యొక్క దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉండండి వందే మాతరం వందే మాతరం వందే మాతరం శరణమయ్యప్ప